పులివెందుల నియోజకవర్గంలో ఉప ఎన్నికలు జరిగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి అసెంబ్లీకి ఆయన ఎమ్మెల్యే పదవికి ప్రమాణ స్వీకారం చేయడం కోసం మాత్రమే అసెంబ్లీకి వెళ్ళారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన అసెంబ్లీకి అయితే వెళ్ళలేదు. కాకపోతే ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు వీటిపై హెచ్చరించారు. అరవై రోజుల్లోపు ఎవరైతే ఎమ్మెల్యేగా ఉండి వారు అసెంబ్లీకి రాకపోతారో వారి నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు జరుగుతాయని చెప్పేసి రఘురామకృష్ణరాజు గారు తెలియజేశారు. సో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన అసెంబ్లీకి అయితే వెళ్ళలేదు, ఒక ప్రమాణ స్వీకారానికి తప్ప. సో పులివెందుల నియోజకవర్గంలో త్వరలో ఉప ఎన్నికలు జరిగే సూచనలు కనిపిస్తున్నాయని రఘురామకృష్ణరాజు గారు తెలియజేశారు. జరగచ్చని కూడా అంటున్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళని పక్షంలో. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. Thank you, ధన్యవాదాలు.